Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెండుచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు. ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జతలండి. RR BULLS-D రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. సామ్రాట్ బసవ ఈ గిత్తలండి. మొండి జగమొండి అండి ఈ గిత్తలు. RR BULLS-D రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది రెండు చింతల గ్రామంలో జరిగే జూనియర్స్ విభాగానికి.